సమాజంలో నీతిగా నిజాయితీగా ఆదర్శంగా నిలిచేది ఒక్క ఆదివాసీ జాతినేనని, ఇందుకు పలిమేల మండల వాసులే నిదర్శనమని మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు అన్నారు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మల్హార్ మండలం కొయ్యూరులో జరిగిన వేడుకల్లో పుట్ట మధు పాల్గొన్నారు. కొమురంభీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పుట్ట మధు మాట్లాడుతూ ఆనాడు బ్రిటిష్ వాళ్లకు పన్ను ఎందుకు కట్టాలని జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో పోరాటం చేశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమంలో కొమురంభీం పేరు తలవకుండా ఉద్యమం ముందుకు సాగలేదన్నారు. కొమురంభీం స్ఫూర్తితోనే తెలంగాణ సాధించుకున్నామన్నారు. ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
దినోత్సవాన్ని పురస్కరించుకొని కొయ్యూరు కూడలిలో ఆరాధ్య దైవమైనటువంటి తెలంగాణ సమాజం కొమురంభీం వినని పేరు వినని చెవి లేదు, గొంతు లేదు అనని గొంతు లేదు. ఆదివాసీ బిడ్డ అయినప్పటికీ ఆ రోజే బ్రిటిష్ వాళ్లతో నేనెందుకు కట్టాలే పన్ను అని జల్ జంగల్ జమీన్ అని నినాదంతో హోరెత్తించి మరి ఈ అడవి బిడ్డలం, ఈ అడవి మా సొంతమని గలమెత్తినటువంటి కొమురంభీం స్ఫూర్తితో తెలంగాణ సాధించుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ కూడా గొప్పగా, ఆదర్శవంతంగా, నీతిగా, నిజాయితీగా ఎక్కడైనా కనబడే జాతి ఉన్నదంటే అది ఆదివాసీ జాతి అనేది మనం స్పష్టంగా కనబడతా ఉన్నది. నేనైతే నిజంగా ఇవాళ చదువుకుంటే ఉన్నమతి పోయిందనే చందంగా చాలామంది అసలు చదువుకున్న వాళ్ళు ఇప్పటికి కూడా ఎటు పోతా ఉన్నది సమాజం అని గమనించడం లేదు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టే వాళ్ళు తయారైతా ఉన్నారు. కానీ మనం పల్వల మండలాన్ని చూస్తే అక్కడ గిరిజన బిడ్డలు నీతిగా, నిజాయితీగా ఇవాళ గొప్పగా ఓట్లు వచ్చినప్పుడు గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని మరవలేకపోతా ఉన్నాం. నిజంగా ఇవాళ కొయ్యూరు కూడలిలో మనం చూసినా కూడా కొమురంభీం గారి విగ్రహాన్ని చూస్తే మళ్ళీ మనకు ఒక స్ఫూర్తి, ఒక ధైర్యం, ఒక నమ్మకం. ఇవాళ గిరిజనుడైనా కూడా ఈ రాష్ట్రంలో వారి పేరు తలవంది తెలంగాణ ఉద్యమం లేదు. ఏ తెలంగాణ కోసమైతే మనం పోరాడినామో ఆ తెలంగాణకే స్ఫూర్తిగా నిలిచిండు కొమురంభీం. వారి వారసులుగా ఇవాళ మీరు కూడా ఇక్కడ కొయ్యూరు అంటే అసలు ఈ ఆదివాసులు ఉన్నారని ఎవ్వరు ఊహించరు. కానీ ఇక్కడ గొప్పగా మన కొమురంభీం గారి విగ్రహాన్ని పెట్టుకొని వారి జయంతిని, వర్ధంతిని, ఆదివాసీ దినోత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషం. కొమురంభీం గారి స్ఫూర్తితోటి మొన్న మనం ఏది ఆసిఫాబాద్ ఎమ్మెల్యే మా కోవా లక్ష్మక్క, ఆమె నిన్న కూడా ఎక్కడైతే విగ్రహం అప్పుడు మా దేవుణ్ణి అవమానిస్తారని పోలీసు వాళ్ళను సైతం ఎడమ చేయితో దొబ్బేసి మన దేవునికి గౌరవం కానీ.